ఆంధ్రప్రదేశ్లో సినిమా రాజకీయం రంసుగా సాగుతోంది. ఇప్పటికే యాత్ర టూ సినిమా కాకరేపుతుంటే మరో రెండు రోజుల్లో రామ్ గోపాల్ వర్మ వ్యూహం రిలీజ్ కానుంది. అయితే నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చిన మరో పొలిటికల్ చిత్రం రాజధాని ఫైల్స్. ఏపీ రాజధాని కథాంశంగా భాను తెరకెక్కించిన ఈ సినిమాలో సీనియర్ నటుడు వినోద్ కుమార్ ప్రధాన పాత్ర పోషించారు. ఎన్నో అడ్డంకులు ఎదుర్కొని విడుదలైన రాజధాని ఫైల్స్ చిత్రానికి ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతున్నారు. రాజధాని కోసం భూములు త్యాగం చేసిన వేలాది రైతుల కన్నీటి గాథను కళ్లకు కట్టినట్టు చూపించారంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇది రాజకీయ సినిమా కాదని రైతుల సినిమా అని ప్రేక్షకులు అంటున్నారు. శ్రీమతి హిమబిందు సమర్పణలో తెలుగు వన్ ప్రొడక్షన్ పతాకంపై కంఠమనేని రవిశంకర్ నిర్మించిన చిత్రం రాజధాని ఫైల్స్. భాను దర్శకత్వం వహించిన ఈ చిత్రం నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అయితే తెలుగునాట పలు చోట్ల బుధవారం సాయంత్రం నుండే ప్రీమియర్ షోలు మొదలయ్యాయి. మొదటి షో నుండే ఈ సినిమాకు పాజిటివ్ టాక్ వస్తోంది. రాజధాని రైతులతో పాటు సాధారణ ప్రేక్షకులు సైతం రాజధాని ఫైల్స్ సినిమా చూడటానికి థియేటర్ల బాట పడుతున్నారు. ఇలాంటి సినిమాలు అరుదుగా వస్తాయని తెలుగు వారంతా ఈ చిత్రాన్ని ఖచ్చితంగా చూడాలని అంటున్నారు. ఇందులో రైతుల సమస్యల గురించి చెప్పడమే కాకుండా దానికి సినిమాలో పరిష్కారం చూపించడం అద్భుతమని కొనియాడుతున్నారు. తెలుగు సినిమా చరిత్రలోనే ఇలాంటి క్లైమాక్స్ రాలేదని, ఈ సినిమా క్లైమాక్స్లో చూపించిన పరిష్కారం నిజ జీవితంలో జరిగితే రాష్ట్ర భవిష్యత్ బాగుంటుందని అందరూ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.